పలికితిందే, స్తుతించిందే, పొగిడితిందే. ఇవే దేవుని చెంతకు చేరుస్తాయి. ఏది? నిత్య లోకం. అయితే ఈ లోకము కొద్ది లోకము, ఇది కొన్ని రోజుల్లో ఇది మాయమైపోయే లోకం, లేదా మనము మాయమైపోయే మనుషులము. కనుక ఈ మాయమయ్యే మనుషులము ఈ భూమి మీద మనకు ఆత్మగా ఉన్నటువంటి ఈ దేహంతో ఉన్న మనము దేవుని మాట వింజల్తకి మన గొప్ప భాగ్యం ఉంటాయి, గొప్ప తెలివితేట కలుగుతాయి కలుగుతాయి, గొప్ప ఆలోచన పరులుతాయి. అంబారించారు మారు. దేవునికి స్తోత్రం. నమ్మించరికి నమ్మితిందే ఏనైతే నమ్మకమైనటువంటి లోకం అన్నే ఏదా కొరకే మరి ఈ యొక్క పోరాటంలో మంజానాయి. కాబట్టి దేవుడు చొంజా కట్టసి అదృశ్యుడు సరే చొంజా కట్టసి చొంజా కట్టి దేవుడు మరో గొప్ప అద్భుతాలుగా భూమి మీద తోసాననిసి ఏవమేస మన బొమ్మ అతిందే అనేక మంది బొమ్మ ఆచరి మోసపోయాచరి బాదిరి ఆహింజరి తీసుకు మరో మొదటి భాగంతో వచ్చాయి. దేవుని బాదిరి ఆచారం ఆడినాయండి. వెక్కిరిప దేవుడు వెక్కిరింపబడడు సరే దేవుని కోసం మారో బాదిరానశ ఏ మరో బాదిర అతిందే అస్సలంటే అసలుగా డొయినసే దేవుడు మహాపురు. కాబట్టి మారు ఎలితి మహాపురు ఈ నమ్మారాయి. కాబట్టి మారో దేవునికి విరోధంగా, దేవునికి బాదిరనతాయి, దేవునికి సక్రిజోలనతాయి, దేవునికి పిశాన్ని హెస్కి మారు మనాతిందకే దేవుడు వెక్కిరింపబడవాడు కాడు ఇంజి మనే. కాబట్టి వెళ్తే మాట చక్కగా విసాదనేసి నిజ మయస్క వెనక మనము దైవతాయి ఇంకా తమకి శక్తి ఇంకా కోల్పోయినప్పటికెల్లా మరి ఒక తమ నిర్ణయకాలంటే దేవుడికి తమ యొక్క వయసు పరిమితిని బట్టి దేవుడు తెలుసుకునే విధానం బట్టి దేవునికి స్తోత్రాలు తెలియపరుస్తున్నాను. దేవునికి మహా ఆనందం కూడా. కాబట్టి ఎలితి మయస్క మన్ను కాబట్టి చక్కగా అయితే మరొక ఇంకొక మాట మరొకంటే అందరూ ఇంకొక మాట నన్ను దేవుని మాట విసంతకి ఇష్టమైందా విలువ విలువైనది ఏనా ఎనపట్టి మనకి ఇచ్చారే ఏనాయమనండి ప్రియులరా. విలువ కట్ట ఏనాయి ఏనాయి విలువ కట్టాయి మనం వేసిందంటే బంగారకే బంగార విలువ కట్టాయి రో తులం కొడిసరే ఎచ్చకట్టక మచ్చింది వేస్తారు రో బీరువా టుక్కు ఇటానాయి హత్తు నేది ఎచ్చాయి బంగారు ఎచ్చాయికే వేస్తేరి ఇచ్చాయి చోంజా కట్టాయి ఏదానికి టకాయ పేడ నిండా గీతింది అంతే కదా. ఇది లోకంతా గొప్ప విలువ అని జిన్నారు. అయితే దానికంటే విలువ విలువత ఏనాయి మనే మనకి ఏనాయండి వేస్తే పరలోకం. ఏ పరలోకం హనువాచర అంబిక మారో ఓడే హజల్ తక్ మారో విలువ కట్టన అసన ఏనాయి వాక్యమే. ఏ వాక్యం అంబి మచ్చిందకే విలువ కట్టాయి అంబి అట్టి తిందకే వెస్తదు. ఏ విలువ కట్టాయి అంబి అట్టి తిందే ఇంబ అట్టి తిందకే ఇంబ అట్టి తిందకే వెస్తదు హియ్య హియ్యత అట్టి తిందే. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ఇది హృదయం అనేటువంటి హియ్య మన భాషలో హియ్యత అట్టి తిందకే ఏ హియ్యతకి దేవుని వాక్యం అవసరం. ఇది బంగారు లేతైకే ముచ్చల కన్నా బంగారం కన్నా వైడూర్యం కన్నా కూడా విలువైనది ఏనైతే దేవుని మాట కదా. ఏ దేవుని మాట బాగా వెంచాచరే, దేవుని మాట ప్రకారంగా మరి తాకాచరే ఖచ్చితంగా విలువ కట్టి లోకంకే. ఏ లోకం కోసం కేహినేరి మన భక్తులుగా చక్కనటి మాట ఎన్ని పాట వచ్చి బంగార వీధుల లోకము దాటికేనేసి చక్కని మాట అయినా పాట కేర్ది కదా. చూడలేదు కానీ అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి లోకము ఈ భూమితో మన లేదు లోకమా ఏ. కాబట్టి ఎంతో సుందరమైనటువంటి లోకంకే, ఎంతో అద్భుతమైనటువంటి లోకంకే ఎంబ హనువాచార భూమి మీద దేవుడు ఎంత ప్రేమించాలనేసి, ఈ లోకం ఎంత ప్రేమించాలనేసి ఇచ్చారే చూడండి. ఇంటి పుస్తకాల రూపంలో దేవుడు మాలెత్తి మనిషిని మరి ఆదికాలం నుంచి ఇష్టపడ ఎవరి నోట నుంచి సిగ్గింపకిహ మరి రాచిక ఈరోజు ఇంత పరిజ్ఞానముతో దేవుడు విహాంతనేసి ఇచ్చారే. నేను నాను నాశనం అనేటువంటి ఇంకొక లోకం మనకి ఏది ఏ పాతాళం, ఏ పాతాళం తలా పెరువచ్చరే ఒక విలువ కట్టాయి మనకి. విలువ కట్టాయి ఏనాయండి? ఇంకా భాష పరలోకం నిజంగా వెసుతరి ఇంకా విలువ కట్టాయి ఏనాయి? నీ ప్రాణము నా ప్రాణము విలువేకి. ఈ ప్రాణం వచ్చింది కదా, ఆత్మ నివసించింది బా ప్రాణం వచ్చారు కస్స, ఈ కస్స వచ్చిందే కదా నేను జీవించలాడేది. ఈ ప్రాణం అన్నంత వరకే నీ నీ యొక్క నీలో ఉన్నటువంటి రక్త బొట్టు రెండు గ్రాములు తీసేయండి, మనిషి ఎలా కనిపిస్తాడు? బక్క చిక్కిపోతాడు. కనుక రక్తము ఆరిందిచ్చరే నాలుగు డహాజీ నెరి జరుగుతాం అంతే కదండి. డహీనైచరే మన యొక్క కాల నిర్ణయాలంతా కూడా తరిగిపోతున్నాయి. కనుక ఈ రక్తం బొట్టు ఆరిపోతున్నది. ఆతి ఆరిపోతున్నప్పుడు మనిషి జీవితం తరిగిపోతుంది. భూమి కర్ణ అనే ఒక మట్టినే అర్థం కొడుతుంది. ఈ మట్టిత కర్ణ మనటే ఈ రక్తం బొట్టు ఆరమనటే మరైకి తిందకే నీ నోట నా నోట నీ ఈత నా ఈత దేవుని వాక్యం అట్టమచ్చిందకే అప్పుడే సుందరమైనటువంటి లోకం, మహాపురమైనటువంటి లోకం ఎంబా అజతకియే ఈ ఆరాటము ఈ పోరాటం కిహినాయి అనమాట. దేవునికి స్తోత్రం. వీరికి మరి నిష్ఠాతిందే ఏదో ఆనందం కోసము ఏదో సరదా కోసము మారో నమ్మాలాయి మహాపురు కోసము మహాపురుటాయి హనుమంజి నమ్మాలాయి.
కనుక మా దేవుడు తన అదృశ్య లక్షణాలకు ఏనికి అతిశయించి సురేష్ ద్వారా వేస్తచ్చి ఆ గుట్టి ఏనా కురిపించినస్కే ఏయు ఏయు పియు పియు కురిపించ మరి కొట్టిమైనటువంటి ఈ భూమి అన్న మట్టికి సమృద్ధిగా పంట మూడు నాలుగు నెలలంటే వాహి వాహికు వాహిలా అండి. ఇది అంబార్ కోసము మమ్మ ఈ రక్తం పుట్టు ఆరాపే బ్రతికించంతకి. కాబట్టి ఆది కాలంలోనే ఆది దంపతులకు ఏదైనా తోట నుంచి ఏనాకు వెలివేస్తే ఏనాకు వెలివేస్తే పుంజే జరిగి ఇయా పుంజే జరి మరణ తెరి హవమ్మ గారు ఒక ఆతృత పడితే ఆతృత పడిన తర్వాత అక్కడ ఏ చెట్టు ఉన్నదండి చెప్పండి? పోనీ మంచి మంచి చెడు తెలుగునిచ్చు వృక్ష ఫలము అనేటువంటి ఒక చెట్టు ఉన్నది. ఆ చెట్టు తినడం వల్ల వారికి నిజానికి జ్ఞానం అనేది వాస్తే ఇది మంచి ఇది చెడు దివాతే కదా. ఇంకొక చెట్టు ఉన్నట్టు కనిపిస్తుంది అక్కడ. ఏ చెట్టు అంటే చెప్పండి? ఏదైనా తోట నుంచి వెలివేసే వెలివేయడానికి ఇంకొక చెట్టు ఉన్నది. అక్కడ కెరూబులను నిలువబెట్టి ఖడ్గముతో ఇటు అటు ఎవరు రాకుండా ఆ స్థలాన్ని కాస్తూ ఉన్నది. ఆ చెట్టు పేరు పేరు జీవవృక్షం. ఏ జీవవృక్షము తింటే వీరు చావకున్నట్లు మరి తమ చేతిని చాచి తింటారేమో అని ఏదైనా తోట నుంచి ఎందుకు వెలవేశాడు? ఎందుకు? ఒకవేళ తింటే ఏమైపోతారు అక్కడ? చావు ఉండదు. దేవునికి స్తోత్రం. చావు ఉండదంటే దేవుని సంకల్పం వేరు, అంతే కదండి. దేవుడు విస్తరించాలి, భూమి మీద ఫలించాలి, అభివృద్ధి పొందాలి అన్నాడు. కనుక వీరు చావకుండాన్నట్లు మళ్ళీ తినేస్తారన్న ఉద్దేశంతో ఆ తోట నుంచి వెలివేసి వేరే ప్రాంతానికి తరలించడం జరిగింది. ఆ జీవ వృక్షం నాకు కాయడానికి ఒక ఖడ్గం అనేది అక్కడ నిలువబెట్టడం అనేది జరిగింది. అక్కడ ఎవరున్నారు? కెరూబ్. కెరూబ్ అంటే రెండు రెక్కలతో చాసినటువంటి ఒక జీవి అని హేజల్ గ్రంథం కూడా కనిపిస్తూ ఉంటది. ఒక జీవి, ఒక జంతువు అని. ఆ యొక్క ఆ యొక్క ఆ జీవవృక్షానికి పోకుండా ఆ యొక్క ఖడ్గం అనేది కాస్తూ ఉన్నదని. అంటే చావు లేకుండా ఉండిపోతారు. మనిషికి చావు ఉండాలి. మట్టి నుంచి తీసిన వాడు మట్టికి పోవాలి. దేవుని సంకల్పం. దేవుని స్తోత్రం. మన్నైనది తిరిగి మన్నైపోవాలి. కనుక మనిషి జీవితం అనేది కొద్ది దినమే, ఈ లోకమే. సావు లేని లోకం ఎక్కడుంది? పరలోకం. ఇంకొక సావు అక్కడ ఆత్మ సావదు, కానీ అది రెండవ మరణం అనేది పాతాళం అనేటువంటి అగ్నిగుండం. దేవుడు ఎన్ని లోకాలు తయారు చేశాడు చెప్పండి? ఎన్ని లోకాలు? రెండు లోకాల?
ఎన్ని లోకాలు? నాకైతే మూడు లోకాలు కనిపిస్తున్నాయి. పోనీ మీరు రెండు లోకాలు అన్నారు కదా, చెప్పండి చెప్పండి. మూడు లోకాలు, రెండు లోకాలు అన్నారు కదా, చెప్పండి. పర్వాలేదమ్మా, చెప్పండి. మీరు చెప్పిన వారికి లైఫ్ అంతా మీకు గుర్తుంటుంది ఆ మాట. చెప్పండి అమ్మా, మంగా చెప్పమ్మా. రెండు లోకాలు చెప్పు, పర్వాలేదు. ఏం తిట్టుకోవడం కొట్టుకోవడం ఉండదు ఇక్కడ. తెలుసుకొని నిజం ఎత్తుకొని వెళ్ళడమే మన పని. మీకు పరలోకం తెలుసు, నరకం రెండు అన్నారు కదా. నేను భూమి కూడా ఉంది, భూలోకం కూడా నేను చెప్తాను. ఈ మూడు లోకాలు, మూడు ఆకాశాలు కూడా అనవచ్చు, అంతే కదా. ఇవి ఈ ప్రపంచంలో అనగానే ఇక్కడ గ్రహములు కూడా ఉన్నాయి, ఎన్నో ప్రపంచములు ఉన్నాయి. ప్రపంచములు అని కూడా ఉంటుంది హెబ్రీ పత్రిక పత్రికలో మొదటి అధ్యాయంలో. ప్రపంచములు అనగానే ఈ యొక్క మూడు లోకాలతో కలిపి ఇక్కడ ఉన్నటువంటి గ్రహాలు ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, కొన్ని కోట్లాది గ్రహాలు ఉన్నాయి. ఇలాంటి భూమి మండలానికి విస్తరించినటువంటి ఆ ఈ గ్రహాలు ఉన్నాయండి. ఇవన్నీ ప్రపంచములే. కాబట్టి మనం భూలోకమైనటువంటి ప్రపంచంలో ఉన్నాం కనుక మనము మూడు లోకాల్లో ఉన్నాము. మూడు లోకాలు తిరిగి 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 ఎక్కడ వెళ్ళాలి? ఇప్పుడు మనం మరణిస్తే, పరిశుద్ధుడుగా నీవు ఉండి మరణిస్తే ఎక్కడ వెళ్తావు? క్రీస్తు రాకపోతే ఏ లోకంకి వెళ్ళాలి? పాతాళంలో పరదేశం ఒక ప్రదేశం ఉన్నది, అక్కడ ఒక లోకం ఉంది, అక్కడ వెళ్తాం పరిశుద్ధులైతే. పాపులైతే అగాధంలో దిగజారిపోతారు ఆ రోజే, అంతే కదండి. తర్వాత క్రీస్తు రాకడికి ఎక్కడ వెళ్ళిపోవాలి? పరదేశంలో ఉన్నవారు ఎక్కడ వెళ్ళాలి? పరలోకానికి వెళ్ళాలి. అయితే పరిశుద్ధులు క్రీస్తు వచ్చిన అనంతరం ఇప్పుడు వచ్చాడనుకో, పరిశుద్ధులు ఏమైపోతారు? డైరెక్ట్ గా చెప్పండి, డైరెక్ట్ గా పరలోకానికే అవకాశం ఉంది. అయితే మనము డైరెక్ట్ గా పరలోకానికి అవకాశం మనకు ఉండాలి అనుకుంటే, లేదంటే పరిశుద్ధుడు ఉండి పరదేశికి నేను మూడో ఇంకొక లోకం కూడా నేను చూడాలి అనుకుంటే పరిశుద్ధుడు ఉండాలి. అది విలువైనది ఏంటంటే నీ రక్తం, నా రక్తం. ఆ విలువైనటువంటి రక్తాన్ని విలువ విలువ పెట్టి కొనిచ్చినటువంటి మహాదేవుడు ఎవరి రక్తం ద్వారా? దేవుని స్తోత్రం. కొరింథీయుల పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది మాట చూడండి. దయచేసి అర్థం కిద్దు బాగా వచ్చారు అర్థం అంది పూయి బాస్త నా సలై పని అహి వెసి జాయి వయస్కమను. కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది మాటల్లో కనబడుతున్నది.
మీ దేహ మీ దేహమును
ఆ నీ దేహమును దేవుని వలన నీ ఏమనుంది మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా?
మీకు అనుగ్రహింపబడి
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవునికి మహిమపరచుడి. దేవునికి స్తోత్రం. మీరు మీ సొత్తు కాదు అనేసి ఒక వాక్యం తెలియపరుస్తుంది. అంటే చూడండి, నా సొత్తు అనడానికి ఎవరికి హక్కు లేదు. ఉందండి ప్రియులారా? నా అంగ నా సొత్తు, నా ఇష్టం వచ్చినట్టు మా ఈసారి మేనకి ఏంజి మీరు విలువ పెట్టి కొడిత తెలియంజి. దేవునికి స్తోత్రం. విలువ పెట్టి కొడిత తైతే మారండి. ఇంకా విలువ పెట్టి కొడతకి సిద్ధంగా మనటువంటి మయస్క మన్ను ఒక దినము యేసుక్రీస్తు రక్తం ద్వారా మిమ్మ కొట్టిందనేసి మీరు ప్రార్థన కూడదు. మరో ప్రార్థన కెత్తింది డైమని మయస్క కొత్తగా వాహనం కాబట్టి యేసుక్రీస్తు రక్తముకే విలువ తైతే ఏ విలువ తక్కి వెల కట్టలేము అని ఒకరోజు వేస్తే, కానీ ఒక వ్యక్తి వెల కట్టేసి ఇది వెల కాదని ఉరి వేసుకొని చచ్చిపోయినటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరు? ఇస్కరియోతు యూదా. ముప్పై వెండి నాణేలతో యేసుక్రీస్తుని అమ్మేశాడు. అమ్మిన తర్వాత అపరాధ నిరపరాధైనటువంటి రక్తాన్ని నేను ఈ రీతిగా నేను తప్పు చేశానని తెలిసిన తర్వాత తనకు తాను ఉరి వేసుకుని చచ్చిపోయాడు. చూడండి, అలాంటి విలువ కట్టలేనటువంటి రక్తముతో యేసుక్రీస్తు రక్తముతో మనము కొనబడిన వారము. మనము మన సొత్తు కాదు. కనుక మన దేహాలు దేనికి మచ్చిందకే? దేవునికి మహిమపరిచే విధంగా మచ్చిందకే. నీ అంగతి పోయికి మాత్రం నేనికి మచ్చిందకే లాయిస కొడిగియాస కొడుకు హచ్చింది. నీ ఆత్మత కాప నీ ఆత్మతకి ఆహారం మచ్చేసారు ఏనికి మచ్చిందకే? దేవుని మాట నీ నోట్లో మచ్చిందకే, నా నోట్లో మచ్చిందకే. దేవునికి స్తోత్రం. మరి విలువ పెట్టి కొనబడుతాయి. అపరాధముల పాపముల చేత చచ్చిన వారై ఉండగా, పాపమునకు లోనైన వారి ఉండగా క్రీస్తు తన రక్తముతో మనల్ని ఏం చేశాడంట చెప్పండి ప్రియులారా? ఏం చేశాడు? కడగబడ్డాము, కడగడండి. కనుక ఇలా మన కడగబడిన వారు మిలికి మనం నొరహ కొడుతాయి. మరి ఒకరోజు విలువతి ఆత్మ దేవుడు ఇయ్యతేసి ఒకరోజు మారో విలువ కట్టి లోకంతో మెస్కాజినాయించి నన్ను నమ్మకముతోలే దేవుని మాట ఆధారంతోలే ఈ దినముత దేవుడు నా నోట ద్వారా జోలికి దేవునికి స్తోత్రం.